సేనాపతి వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న రామరాజును కాపాడి నిజం బయట పెట్టిన నర్మదా. ఇంతకు ఏం జరిగింది? అసలు సేనాపతి వల్ల ప్రాణాపాయ స్థితి రామరాజుకు రావడమేంటి? మరి రామరాజుని నర్మద కాపాడి అసలు ఏం నిజం బయట పెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా నర్మదా వాళ్ళ స్థలాలు ఎప్పుడైతే లాగేసుకుని గవర్నమెంట్ ప్రాపర్టీ అని చెప్పి అక్కడ బోర్డ్స్ పెడుతుందో ఇంకా సేనాపతి తట్టుకోలేకపోతాడు. ఇంకా అదే కోపంతో ఇంటి మీదకి వెళ్ళి, యారా రామరాజు, నువ్వు ఇంట్లో దాక్కుని ఆడవాళ్ళని ఉసుగొలుపుతున్నావా? అసలు నువ్వు ఎందుకురా ఒక మగాడిగా ఇంట్లో కూర్చున్నావా అని చెప్పాను కానీ ఆయన ఇంట్లో లేరు, ఎందుకు అలా కేకలు వేస్తున్నావు అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా భద్రావతి అయితే ఏంటి ఆ ఏంటి పాతిక సంవత్సరాల క్రితం నా చెల్లెల్ని మోసం చేసి మాయ మాటలు చెప్పి నా ఇంటి నుంచి దూరం చేసేశాడు. అప్పుడు నా ఇంట్లోంచి వెలుగు వెళ్ళిపోయింది. అప్పటి నుంచి మేం బాధపడుతూనే ఉన్నాం. ఇప్పుడు నా కూతుర్ని కూడా దూరం చేసి తీసుకువెళ్ళిపోయారు. వదిలిపెట్టనురా రామరాజు, నువ్వు ఎక్కడున్నా నీ కుటుంబాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అంటూ ఇంకా రామరాజుని నోటుకొచ్చేటట్టు తిట్టేసేసరికి ఇంకా అందరూ కూడా వాళ్ళ మీదకి వెళ్ళడంతో ఇంకా వాళ్ళందరినీ గేటు లోపల అటుపక్కకు పెట్టేసి ఇంకా నర్మదా ఇటు వేదవతి మాత్రమే వస్తారు. చూడండి, మీరు గవర్నమెంట్ స్థలాల్ని కబ్జా చేసి చేశారు కాబట్టి నా డ్యూటీ నేను చేశాను అంతే తప్ప నేను వేరే ఏమీ చేయలేదు. అది మీరు అర్థం చేసుకోవడం మానేసి నన్నెందుకు బ్లేమ్ చేస్తున్నారు? అయినా మా మామయ్య గారు ఏది నీతి నిజాయితీగా ఉండమని చెప్పారే తప్ప వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి వీళ్ళ మీద పగ తీర్చుకోవాలి అని ఎప్పుడూ కూడా మా మామయ్య గారు చూసింది లేదు. మరి అలాంటి తప్పుడు మా మామయ్య గారిని ఎందుకు మీరు తప్పడుతున్నారు? మా మామయ్య గారిని తప్పు పట్టవలసిన అవసరం మీకు లేదు అంటూ ఇంకా నర్మద చెప్పేసేసరికి రండి మీరు లోపలికి రండి అంటూ రేవతి కాస్త తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా రామరాజు ఊళ్ళో లేకుండా ఎక్కడికి వెళ్ళాడు అని ఎంక్వైరీ చేస్తాడు. ఇంకా వీడైతే ఎంక్వైరీ చేసేసరికి రామరాజు పలానా ఊరు ధాన్యం కొనడానికి వెళ్ళాడన్న విషయం తెలుసుకుంటాడు. ఇంకా అలా తెలుసుకున్న సేనాపతి, చెప్తాన్రా, నిన్ను చూసే నీ కుటుంబం అంతా రెచ్చిపోతుంది కదా, నిన్ను మట్టు పెడితే నీ కుటుంబం అంతా కూడా అణిగిపోయి ఉంటుంది. ఆ నర్మద ఉద్యోగం చూసుకుని ఓ తెగ రెచ్చిపోతుంది, చెప్తాను, ఇంటి పెద్దను మూల పడేస్తే ఇంకా ఎవరూ నన్ను ఏమీ చేయలేరు అని చెప్పి ఇంకా సేనాపతి కాస్త అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న సేనాపతి రామరాజు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇటు సేనాపతి ఏమో రామరాజు మీద పగ తీర్చుకోవడానికి ఈ రకంగా ప్రయత్నాలు చేస్తుంటాడు. అటేమో ఇంకా విశ్వకేమో ఏదో రకంగా అమూల్య జీవితంలో నేను అమూల్య ప్రేమిస్తున్నాను అన్న విషయం చెప్పేశాను కాబట్టి అమూల్య నా గురించి ఏమనుకుంటుందో, నా గురించి పాజిటివ్గా ఆలోచిస్తుందో లేదో అన్న ఆలోచన అయితే ఇంకా విశ్వకి వచ్చేస్తుంది. ఏంట్రా విశ్వ, నీ మనసులోని మాటను చెప్పేశావా అనగానే చెప్పడం అయితే చెప్పేశాను, వాళ్ళ నాన్నకు చెప్తానంటూ వెళ్ళింది, వెనకాలే తిను కూడా వెళ్ళింది, మరి ఏం చేసిందో ఏంటో తెలియదు అని చెప్పాను. కానీ నువ్వేం కంగారు పడకు, వల్లి అంతటి సమర్థురాలే, తనను ఏదొకటి చెప్పి తన మాటలతో మాయ చేసి తను చెప్పకుండా అమూల్యను ఆపేస్తుందిలే, నువ్వు కంగారు పడకు. ఒకవేళ చెప్పే ఉద్దేశం అయితే ఈ పాటికే చెప్పుండేది. ఆయన రామరాజుగాడు ఎక్కడికో బ్యాగ్ పట్టుకుని వెళ్ళాడురా, ఇంట్లో రామరాజుగాడు లేడు అని చెప్పనేసరికి అయితే ఖచ్చితంగా చెప్పలేదేమో, నేను అమూల్యను పడేయడానికి ఈ రెండు రోజుల అవకాశం ఉంది, రెండు కుటుంబాలు కలవాలి, మీ అమ్మకు పుట్టిల్లు కావాలంటే మనిద్దరం పెళ్లి చేసుకోవాలని చెప్తాను, ఏదొకటి చెయ్యాలరా, ఏదొకటి చేసి ఆ రామరాజుగాడి మీద పగ తీర్చుకోవాలి, ఆ ఇంట్లో వాళ్ళందరినీ చిన్న భిన్నం చేసేయాలి, ఆ కుటుంబం అంతా కలిసి ఉండకూడదు. రామరాజుగాడు ఏం చేసినా కానీ కుటుంబమే నా ప నా ధైర్యం, నా నా బలహీనత బలం అంటూ మాట్లాడుతూ ఉంటాడు. వాడికి ఆ బలం లేకుండా చేసేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ రామరాజు గాడికి కుటుంబంతో కలిసి ఉండడానికి అవకాశం ఉండకూడదురా అని చెప్పనేసరికి నువ్వు అలా చూస్తూ ఉండత్తా, నీ పగకు నేను వారసుణ్ణి కదా, నేనే చూసుకుంటాను అని చెప్పి ఇంకా అమూల్యను దువ్వే పనిలోనేమో విశ్వకుంటాడు. ఇంకా రామరాజు రేపు వస్తాడు అన్న విషయం తెలుసుకుంటాడు. రామరాజు బస్సు దిగడంతోటే ఇంకా అప్పుడే బస్ దిగుతాడు రామరాజు. బస్ దిగేసేసరికి వే నడుచుకుంటూ వస్తాడు. ఫోన్ చేద్దాం అనుకుంటాడు బస్ స్టాండ్ దగ్గరికి రమ్మని, కానీ ఫోన్ అప్పుడే స్విచ్ ఆఫ్ అయిపోతో సర్లే ఏ ఆటో మీదో ఇంటికి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళాక అప్పుడు ఫోన్ చేసి రమ్మని చెప్దాం ఇంటికి అన్న ఉద్దేశంతో వచ్చేసేసరికి అప్పుడే ఇంకా నర్మద ఫ్రెండ్ ఒక అమ్మాయి బస్ స్టాండ్లో దిగుతుంది. ఆయన నర్మద వాళ్ళ మామయ్య గారు కదా, పలకరిందాము మాట్లాడదాము అని చెప్పి దగ్గరికి వచ్చేసరికి ఈ లోపు సేనాపతి కాస్త రామరాజుని తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడే కారులో వచ్చి తీసుకుని వెళ్ళిపోతాడు. బస్ స్టాండ్ బయట నిలబడి ఒంటరిగా నిలబడేసరికి తీసుకువెళ్ళిపోయేసరికి ఇదేంటి ఇతనెవరు తీసుకు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి అనుకుంటూనే ఇతను సేనాపతి అనుకుంటా కదా అని చెప్పి అనుకుంటూనే వెంటనే నర్మదకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి నర్మద కాస్త ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటే చాలా రోజులకు గుర్తొచ్చావును అని చెప్పాను. కానీ నువ్వు గుర్తు రావడం కాదే, నేను మీ మామయ్య గారిని బస్ స్టాండ్లో చూశాను, కానీ మీ మామయ్య గారితో వెళ్ళి మాట్లాడదాం అనుకునే లోపే ఈ లోపు ఎవరో వచ్చి మీ మామయ్య గారిని లాక్కుని వెళ్ళిపోయారే, అతను సేనాపతి అనుకుంటా, అతను కదా ఆ టైపు షర్ట్స్ వేసుకుంటాడు అని చెప్పాను కానీ అవునే అని చెప్పనేసరికి ఇప్పుడు మా మామయ్య గారు అతను తీసుకుని వెళ్ళిపోయాడా అని చెప్పాను కానీ అవును అనేసరికి వెంటనే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఫోన్ అయితే లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేయకపోవడంతో ఇదేంటి ఫోను రింగ్ అవుతుంది కానీ స్విచ్ లిఫ్ట్ చేయడం లేదు మామయ్య గారు, అసలు మామయ్య గారు ఎక్కడ తీసుకువెళ్లారు ఏంటి అని చెప్పి అనుకుంటూనే నర్మద ఎవరికైనా ఫోన్ చేస్తే మళ్ళీ పెద్ద గొడవ జరుగుతుంది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త నర్మద గబగబా బయటకు వస్తుంది. బయటకు వచ్చేసరికి ఇంకా ఆటో అని పిలుచుకుంటూ ఇంకా ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. తెలియక అలా వెళ్తూ ఉండేసరికి అప్పుడే సేనాపతి వీళ్ళ ఆఫీస్ పక్క నుంచే వెళ్ళడం గమనిస్తుంది. సేనాపతే కదా వెళ్ళే మనిషి, అయితే మామయ్య గారు ఈ కారులోనే ఉండుంటారు, బస్ స్టాండ్ నుంచి ఇదే రూట్లో వచ్చినట్టున్నారు అని చెప్పి ఇంకా వాళ్ళ వెనకాల వెళ్ళేసరికి తిను వెళ్ళేలోపే రామరాజును కాస్త లోపలికి తీసుకువెళ్ళిపోయి కట్టేస్తారు. కట్టేయడంతో ఏంటి సేనాపతి ఒంటరిని చేసి నన్ను ఏదో చేద్దామని అనుకుంటున్నావా అనగానే, రే రామరాజు నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టనురా, నువ్వు నన్నేం చేస్తావరా, పిరికోడు కాబట్టే ఒంటరిగా ఉన్న నన్ను తీసుకొచ్చావు, నువ్వే నిజంగా మగాడవైతే అందరి ముందు కలబడాలి, కానీ నన్ను ఒంటరిగా తీసుకొచ్చి ఏం చేద్దామనుకుంటున్నావు, నన్ను ఏమీ చేయలేవురా నువ్వు అని చెప్పనేసరికి, రే నిన్ను నేను ఏం చేయకపోవడం ఏంట్రా, ఇప్పుడు నిన్ను లేపేసి ఇంకా నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కుటుంబమే బలం బలహీనత అని చెప్పావు కదా, నీ కుటుంబానికే నీ బలం లేకుండా చేస్తాను, అప్పుడు నువ్వేం చేస్తావో అది చూస్తాను అని చెప్పి ఇంకా రామరాజును కాస్త సేనాపతి బెదిరిస్తాడు. బెదిరించి కొట్టిస్తాడు. కొట్టించేసరికి ఈలోపు మామయ్య మామయ్య అనుకుంటూ లోపలికి వస్తుంది. ఇంకా నర్మదైతే లోపలికి వచ్చేసేసరికి నా కూ నా చెల్లెల్ని నా కూతుర్ని కూడా నువ్వే ఇంటి కోడల్ని చేసేసుకున్నావు కదరా, నా కూతుర్ని నా నుంచి దూరం చేసావు కదరా అంటూ మాట్లాడేసరికి, వచ్చావా, నీ మీద కూడా నాకు కక్ష ఉంది, మా అక్కని నన్ను ఆఫీస్కి పిలిపించడమే కాక మా ఆస్తులు కూడా పోయేటట్టు చేస్తావు కదా, నిన్ను వదిలిపెట్టను అనగానే అసలు మా మావయ్య గారు ఏం తప్పు చేశారు, ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదే అనగానే నా కుటుంబం నుంచి నా చెల్లెల్ని దూరం చేసిందే కాక ప్రేమను కూడా దూరం చేశాడు, ప్రేమను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టము, ప్రేమను మళ్ళీ మా ఇంటికి తెచ్చేసుకుంటాము అనగానే ఏం చేశాము మేము, ఆ ఏం చేశాము, ప్రేమకు జీవితాన్ని ఇవ్వడమే మేము చేసిన తప్ప అనగానే ప్రేమకు జీవితాన్ని ఇవ్వడం ఏంటి అని చెప్పనేసరికి మీకు అసలు ఏం తెలుసని మాట్లాడుతున్నారు, మా మావయ్య గారిని వదిలిపెట్టండి అని చెప్పి ఇంకా నర్మద కాస్త వెళ్ళి రామరాజు కట్లు విప్పబోయేసరికి నిన్ను అసలు వదిలిపెట్టకూడదే అని చెప్పాను కానీ అవునులే వదిలిపెట్టకూడదు. మీ పరువు పోతేనే చూస్తూ ఊరుకోవాల్సింది మీ చెల్లెలు. కానీ అలా ఊరుకోకుండా భర్త మాటను కూడా కాదని పుట్టింటి పరువు కోసమే ఆరాట పడింది కదా మీ చెల్లెలు. మీ చెల్లెలు పసుపు కుంకాలు మీరు చెరిపేయాలి. మీ చెల్లెలు నవ్వుతూ ఉంటే మీరు చూస్తూ ఊరుకోలేరు కదా, ఎందుకంటే మీ ఇంటి గౌరవం గురించి ఆలోచించింది కదా మీ చెల్లెలు. ఏ ఏం మాట్లాడుతున్నావు? నా ఇంటి గౌరవాన్ని నా చెల్లెలు కాపాడడం ఏంటి? నా ఇంటి గౌరవాన్ని, నా ఇంటి పరువుని ఎప్పుడో పాతిక సంవత్సరాలమే ఇక సంవత్సరాల క్రితమే నా చెల్లెలి నాశనం చేసిందనగానే మీకు అంతవరకే తెలుసు. మీకు తెలిసిందే నిజమని అనుకోకూడదు సేనాపతి గారు. మీకు తెలియంది కూడా ఒక విషయం ఉంటుంది, అది మీరు గుర్తించాలి. అది మీరు గుర్తించక గుర్తించకపోతే ఎప్పటికైనా అది ప్రమాదమే అవుతుంది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నానా, నిజం మాట్లాడుతున్నాను, ఆ విషయం మీకు అర్థం కావట్లేదా ఏంటి అని చెప్పనేసరికి, అంటే ఏంటి మీ ఏంటి నీ ఉద్దేశం? నా చెల్లెలు నా ఇంటి పరువును కాపాడిందంటారా? మరి నాకు కూతురు మరి నా ఇంటి పరువును తీసిందా అని చెప్పనేసరికి, మీ కూతురు తప్పు చేస్తేనే మీ చెల్లెలు మీ ఇంటి పరువుని కాపాడింది, ఆ విషయం మీకు తెలుసా? మామయ్య గారిని ఇంతలా రక్తం వచ్చేటట్టు కొట్టారు. మామయ్య గారే గనక నువ్వు ఆ ఎదిరింటి వాళ్ళని ఎందుకు పెళ్లి చేసుకున్నావు, ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో అని బయటకి గెంటేసుంటే ఈరోజు ఆ అమ్మాయి ఎంత ఎంత బాధపడేదో మీరు అర్థం చేసుకోవట్లేదు. ఎంతసేపు పరువు పరువు అంటున్నారు, మీ పరువు ఎప్పుడో గంగలో కలిసిపోయింది. మీ చెల్లెలు కనుక పూనుకుని ఉండకపోయుంటాయి అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు నర్మదా, నా చెల్లెలు ఎంత పెద్ద గొప్ప చేసిందని ఇందాకటి నుంచి నా మీ చెల్లెలే పరువును కాపాడింది కాపాడింది అంటున్నారు అంటున్నావు అని చెప్పాను. కానీ ఏం చేసిందా? ప్రేమ ఎవరిని ప్రేమించిందో తెలుసా? ధీరజ్ని అనుకుంటున్నారా? ధీరజ్ని ప్రేమించలేదు ఏమీని, ధీరజు ప్రేమ అసలు ప్రేమించుకోనే లేదు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు? ప్రేమనే ప్రేమ ధీరజు ప్రేమించుకోవడం వల్లే కదా ఇంట్లోంచి పారిపోయి మరీ పెళ్లి చేసుకున్నారు అని చెప్పాను. కానీ అది మీరు అనుకున్నారు, అనుకునేటట్టుగా ప్లాన్ చేశారు అంతే తప్ప ప్రేమ ధీరజు ప్రేమించుకునే లేదు. అసలు వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటట్టుగా ఉండేది వాళ్ళిద్దరి మధ్య పరిస్థితి. ప్రేమ ఒక ఒక స్టూపిడ్ని ప్రేమించింది, వాడు ఒక ఫ్రాడు. ఆ విషయం ఎప్పటికప్పుడు ధీరజ్ ప్రేమకు చెప్తూనే ఉండేవాడు. అయినా సరే ప్రేమ వినిపించుకోకుండానే మీరు ఇంట్లో పెళ్లి సంబంధం కుదిర్చి పెళ్లికి ముహూర్తాలు పెట్టి పెళ్లి కూడా జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ప్రేమ ఫ్రాడ్తో ఇంట్లోంచి పారిపోయింది. ప్రేమకు తెలియని విషయం ఏంటంటే వాడు ప్రేమను టార్గెట్ చేశాడు. తనని ప్రేమను టార్గెట్ చేసి తనని ఏదో రకంగా తన జీవితం నాశనం చేసి నగలు తీసుకోవచ్చని పక్కాగా ప్లాన్ చేసి తనని ట్రాప్ చేశాడు. కానీ ఆ విషయం ప్రేమకు తెలీదు. తెలియక ఇంట్లోంచి ప్రేమ వెళ్ళిపోయింది అన్న విషయం తెలుసుకున్న మీ చెల్లెలు ఎంతగానో బాధపడింది. నా కుటుంబం అంతా ఏమైపోతుందో ఏంటో అని బాధపడుతూ భయపడుతూ ఉంది. అదే సమయంలో ప్రేమను ఎవడైతే ట్రాప్ చేశాడో వాడు ధీరజ్కి కనిపించాడు. నేను అక్కడే ఉన్నాను కాబట్టి ఇంత క్లియర్గా చెప్తున్నాను. కనిపించేసరికి వాడు కాస్త ధీరజ్ పట్టుకుని వాడిని చితక్కొట్టేసేసరికి ప్రేమను ఏం చేసావరా అని చెప్పి వాడు నిలదీయడంతో ప్రేమ పలానా హోటల్లో ఉంది, తనని అమ్మేశాను, అక్కడికి పోలీసులు కూడా వస్తారు, తనని బ్రోతల కేసులో కూడా అరెస్టు చేయిస్తున్నాను అంటూ వాడు చెప్పాడు. చెప్పేసేసరికి ఇంకా మీ చెల్లెలికి కంగారు పట్టుకుంది. ఈ విషయం గనక నా పుట్టింటి వాళ్ళకు తెలిస్తే వాళ్ళు బ్రతకరు, వాళ్ళు చనిపోతారు, వాళ్ళు కుటుంబం అంతా కూడా వీధిన పడిపోతుంది, మా అన్నయ్య గౌరవం పోతుంది, మా అక్క పరువు పోతుంది అంటూ నా కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంటారని మీ చెల్లెలు ఎంతగానో బాధపడింది. ధీరజ్, నువ్వేమీ అనుకోకపోతే ప్రేమ మెడలో తాళి కట్టి నా కుటుంబ గౌరవాన్ని కాపాడు, లేదంటే నా పుట్టింటి గౌరవం నాశనం అయిపోతుంది అంటూ బ్రతిమాలడంతో ధీరజ్కి అసలు పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు. తన తండ్రికి మాటిచ్చాడు ప్రేమ పెళ్లి చేసుకోను అని చెప్పి. అయినా సరే బ్రతిమాలి ప్రేమ మెడలో తాళి కట్టరా, ప్రేమ జీవితం గురించని కాదు, ప్రేమ జీవితం నలుగురిలో నవ్వులు పాలవుతుంది, పైగా తన ప్రాణాలు కూడా తీసుకుంటుంది, తన పరువు పోయింది, ఇలా జరిగింది అని, కూతురికి ఇలాంటి అపాయం జరిగింది, ఇలా మోసపోయింది, పోలీస్ స్టేషన్లో ఉంది అంటే మా అన్నయ్య మా అక్క అందరూ కూడా ప్రాణాలు తీసుకుంటారు, నా కుటుంబం అంతా శ్మశానంగా మారిపోతుంది, ప్లీజ్ ధీరజ్ పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా అంటూ ఎంతగానో కన్నీళ్లు విడుచుతూ ఎంతగానో బ్రతిమాలితే తప్ప ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టలేదు. లేదంటే చనిపోబోతున్న ప్రేమను కాపాడింది ధీరజ్. అలాంటి ధీరజ్ని మీరు గొప్పగా చూసుకోవడం మానేసి వాళ్ళు పెళ్లి చేసుకున్నారని తెలిసి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళని ఇంట్లోకి రప్పించిన మా మామయ్య గారి మీద నింద వేస్తున్నారా? వాళ్ళే కనుక ఇంట్లోకి రప్పించకపోయి ఉంటే వాళ్ళు ఎక్కడ ఎన్ని కష్టాలు పడుతూ ఉండేవారో మీకేం తెలుసు? ప్రేమ ఎప్పుడూ కూడా ధీరజ్కి సపోర్ట్గా ఉండాలని ఎందుకు అనుకుంది? ఎందుకంటే ప్రేమ ధీరజ్ పెళ్లి చే ప్రేమించుకోలేదు, కానీ ప్రేమ బాధ్యతను ధీరజ్ తీసుకున్నాడు కాబట్టి ధీరజ్కి బరువు అవ్వకూడదు అన్న ఉద్దేశంతోటే ప్రేమ ప్రేమ ధీరజ్కి ఎప్పటికప్పుడు సహాయం చేయాలని కోరుకు అనుకుంది. అది మీరు తప్పుగా అర్థం చేసుకుని ఎప్పటికప్పుడు గొడవలు పెంచుతూ మా మామయ్యని తక్కువ చేసి మాట్లాడుతూనే వచ్చారు. నిజానికి మా మామయ్య ఏం తప్పు చేశారు? ఏ తప్పు చేయలేదు. తప్పు చేసే మనిషి కాదు మా మావయ్య. తప్పులు చేస్తే మాత్రం ఎవరినైనా వదిలిపెట్టే మనిషి కాదు. మీ అమ్మాయి తప్పు చేయలేదు, ఒక మగవాడితో ఫోటో ఉందని తెలిసాక కూడా మా మావయ్య ఏం మాట్లాడారో తెలుసా? ప్రేమ అలాంటి మనిషి కాదు, ప్రేమ ఎప్పుడూ తప్పు చెయ్యదు, ప్రేమ నా బిడ్డ లాంటిది, తప్పు చేసే మనస్తత్వం ప్రేమకు లేదు అంటూ మా మామయ్య మాట్లాడారు. అది మీరు అర్థం చేసుకోవడం మానేసి మా మామయ్యని తప్పు పడతారేంటి, వదిలిపెట్టండి మా మామయ్యని అని చెప్పనేసరికి ఇంకా రామరాజుని కాస్త తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. జాయిన్ చేసేసరికి ఆ విషయం చెప్పడంతో ప్రేమ, ధీరజ్ అందరూ హాస్పిటల్కి వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఇంకా సేనాపతి హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. వచ్చి నన్ను క్షమించు రామరాజు అని చెప్పి రామరాజుకి క్షమాపణ చెప్తాడు. అదేంటి మా అన్నయ్య ఆయనకి క్షమాపణ చెప్పడం ఏంటి, ఏమైంది నర్మదా అని చెప్పనేసరికి ప్రేమ ధీరజ్ల పెళ్లి గురించి చెప్పేశాను అత్తయ్య, లేదంటే మామయ్యని తప్పు పడుతున్నారు, మామయ్యే కావాలని ఇదంతా ప్లాన్ చేశారని చెప్తున్నారు, మామయ్యే డబ్బు కోసం ఇదంతా చేశారని చెప్పి బస్టాండ్లో దిగిన మామయ్యని ఎత్తుకుని వెళ్ళిపోయి మరీ కొట్టారు. అందుకే చెప్పక తప్పలేదు అత్తయ్య, అందుకనే మామయ్య ఏం తప్పు చేశారని మామయ్యని క్షమాపణ అడుగుతున్నారు అని చెప్పనేసరికి, అంటే మా పెళ్లి గురించి చెప్పేశావా అని చెప్పాను. కానీ చెప్పేశాను ప్రేమ, తప్పలేదు ప్రేమ, నన్ను క్షమించాను, కానీ నువ్వేం తప్పు చేసావక్క? తప్పు చేసి మోసపోయింది నేను, మామయ్య ఏం తప్పు చేశారు, ధీరజ్ ఏం తప్పు చేశారు, మా వాళ్ళకి వాళ్ళు చేస్తున్న తప్పేంటో ఎప్పటికప్పుడు తెలియాలి, లేదంటే మా మీద మామయ్య గారి మీద అంత తక్కువ చేసి మాట్లాడడం, తప్పుగా మాట్లాడడం ఎందుకు చేయాలి? అయినా మా వాళ్ళు ఏం తప్పు చేశారని అంత దారుణంగా మామయ్య వాళ్ళని అవమానించాలి? చెప్పి మంచి పని చేశావక్క అని చెప్పనేసరికి క్షమించు రామరాజు, నేను నీ విషయంలో చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, నువ్వే నా కూతుర్ని నా నుంచి దూరం చేశావు అనుకున్నాను, కానీ ప్రాణాలు తీసుకోబోతున్న నా కూతుర్ని నీ కొడుకు తాళి కట్టి మరీ కాపాడాడంట కదా, నన్ను క్షమించు అనగానే, అవును నాన్న, ధీరజే గనక ఆ రోజు నా మెడలో తాళి కట్టకపోయి ఉంటే నేను ఇలా బ్రతుకుండేదాన్ని కాదు, నేను అసలు మీ కళ్ళ ముందు ఉండేదాన్నే కాదు, నేను అప్పుడే పోలీస్ స్టేషన్లో ఇరుక్కునేదాన్ని, నేను ఒకడి చేతిలో మోసపోయాను, మోసపోయిన నన్ను ధీరజ్ పెళ్లి చేసుకుని తన సొంత బా సొం నన్ను ఎంతో ప్రేమతో చూసుకుంటున్నాడు, ఎంతో బాధ్యతగా చూసుకుంటున్నాడు. అలాంటి ధీరజ్ని పట్టుకుని అటు అన్నయ్య నువ్వు ఎప్పటికప్పుడు ఇబ్బంది పెడుతూనే ఉన్నారు అని చెప్పనేసరికి ఇంకా ఒక ఏం మాట్లాడకుండా నన్ను క్షమించు ధీరజ్ అని చెప్పి ఇద్దరికి కూడా క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ధీరజ్ అంటూ రామరాజు హాస్పిటల్ బెడ్ మీద నుంచి పిలుస్తాడు. పిలిచేసరికి చాలా గొప్ప పని చేసావురా, రామరాజు కొడుకు ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాడా, ఇన్ని రోజులు తీ ప్రేమను పెళ్ళి ప్రేమించావు, నా పరువు తీసావు, నాకు ఎదురింటి వాళ్ళు ఇష్టం లేరు అన్న విషయం తెలిసినా కానీ నువ్వు కావాలని ఇదంతా చేసావు అని అనుకున్నాను. కానీ నిజానికి నువ్వు ఎంత మంచి పని చేసావు అని అస్సలు అనుకోలేదురా. నన్ను క్షమించు నాన్న, ఇన్ని రోజులు మీకు ఈ విషయం చెప్పలేదు. చెప్తే మీరు అమ్మని నన్ను ఎక్కడ కోప్పడతారో అని చెప్పనేసరికి, నువ్వేం తప్పు చేసావురా నిన్ను తప్పు పట్టడానికి? నిజానికి చాలా మంచి పని చేశావు. ఒక ఆడపిల్ల ప్రాణాలు కాపాడావు, మానం కాపాడావు, గౌరవాన్ని కాపాడావు. ఇలాంటి వాడు నా కడుపును పుట్టినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను, చాలా గర్వపడుతున్నాను అని చెప్పి ఇంకా రామరాజు కాస్త అంటాడు. అనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా నన్ను క్షమించండి మామయ్య అనగానే, నువ్వేం తప్పు చేసావమ్మా, నిన్ను మోసం చేశాడు, వాడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదనగానే ధీరజ్ వాడిని వదిలిపెట్టడలే మామయ్య, ఎప్పటికప్పుడు వాడికి బుద్ధి చెప్తూనే ఉన్నాడు అని మీకే ఎలాంటి పరిస్థితి వచ్చిందనగానే, నాకేం కాదమ్మా, నేను కష్టపడి ఉన్నవాడిని, నాకెలా అయినా నయమైపోతుంది, నువ్వు నా గురించేమీ ఆలోచించుకు, టెన్షన్ పడకు అంటూ ఇంకా రామరాజు కాస్త చెప్తాడు. చెప్పేసరికి ఇంకా కొన్ని రోజులు రామరాజుని హాస్పిటల్లో ఉంచిన తర్వాత ఇంటికి తీసుకువెళ్తారు. ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఇంకా జాయిగా అమూల్య కాస్త రామరాజుకి విశ్వ గురించి చెప్పడం మొదలు పెడుతుంది. మొ చెప్పేసరికి అసలు విశ్వగాడు నీకెప్పుడు కలుస్తున్నాడు అనగానే, వల్లి వల్లి వదిన తీసుకువెళ్ళడం వల్లే ప్రతిసారి విశ్వ నన్ను కలుస్తున్నాడు నాన్న, వల్లి వదిన కూడా నీకు చెప్తాను అంటే నువ్వు చెప్పడం వల్ల రెండు కుటుంబాల్లో హత్యలు జరుగుతాయి, చెప్పొద్దు అంటూ నన్ను ఆపేసింది. లేదంటే ఈ విషయం మీకు ఎప్పుడో చెప్పేదాన్ని. మన రెండు కుటుంబాలు కలవాలంటే మా పెళ్ళి జరగాలి అని వదిన అంటుంది. నాకు అసలు వాడిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు నాన్న, మీరు మీరు పెళ్లి చేసుకో, రెండు కుటుంబాలు కలవడం కోసం అంటే చేసుకుంటానే తప్ప మామూలుగా అయితే విశ్వగాడిని చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి ఇంకా చెప్పేసేసరికి.
నేను ఆలోచిస్తానమ్మా, ఈ విషయం ఎవరికీ చెప్పకు, అన్నయ్యలకి చెప్తే మళ్ళీ అన్నయ్యలు కోప్పడతారు, గొడవ జరుగుతుంది అనగానే సరే నాన్న అని చెప్పనేసరికి ఏం చేద్దాం వేదవతి, ఏంటి మీ అక్క మీ విశ్వ కలిసి ఏదైనా ప్లాన్ చేస్తున్నారా? ఆ ఇంటి నుంచి ఇద్దరు ఆడవాళ్ళు ఇంటికి వచ్చి సంతోషంగా ఉన్నారని నా కూతురు ఆ ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో నేను నా కూతుర్ని సంతోషంగా చూడనిస్తాడా నీ మేనల్లుడు? మామూలుగానే కయ్యానికి కాలు దువ్వే రకం నీ మేనల్లుడు, నీ మీ అన్నయ్య మీ అక్క. అలాంటిది నా కూతురు నా ఇంట్లో సంతోషంగా కాపురం చేయనిస్తారా? వద్దండి, అమూల్యను ఆ ఇంటికి పంపించొద్దు. అమూల్యకు ఏదొక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం, ఇంకా ఎలాంటి గొడవ ఉండదు. అప్పుడు మన ఇంట్లో పెళ్లి కావాల్సిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు అని చెప్పనేసరికి నాకెందుకో అదే మంచిదని అనిపిస్తుంది, నీ నిర్ణయం ఏంటో అడుగుదామని అడుగుతున్నానంతే అని చెప్పాను. కానీ నేను చెప్పేది అదేనండి అని చెప్పనేసరికి ఏదో ఒక సంబంధం చూసి చేసేస్తే ఎలాంటి గొడవ ఉండదు అని చెప్పనేసరికి ఈ లోపు నర్మద వస్తుంది. ఏంటి మామయ్య గారు అని చెప్పాను. కానీ ఏమీ లేదు నర్మద, అమూల్య వెంట విశ్వ పడుతున్నాడంట అని చెప్పాను. కానీ అమూల్య వెంట విశ్వ పడడం ఏంటి మామయ్య అని చెప్పనేసరికి ఏమో తెలియదు, లవ్ ప్రపోజ్ చేశాడంట, పెళ్లి చేసుకుంటే ఈ రెండు కుటుంబాలు ఒకటవుతాయి అని అంటున్నాడంట. పైగా శ్రీవల్లి కూడా సహాయం చేస్తుంది అని అమూల్య అంటుంది. నాకు అర్థం కాలేదు, అదేంటో చూడు నర్మదా అని చెప్పాను. కానీ మీరు అవేమీ మనసులో పెట్టుకోకండి మావయ్య, మీరు రెస్ట్ తీసుకోండి, నేను చూసుకుంటాను కదా, మీరు టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను అని చెప్పి నర్మద కాస్త అంటుంది. ఏంటి వల్లి అక్క, ప్రేమ పెళ్లి చేద్దామనుకుంటున్నావా లేక ఏదైనా చేద్దామనుకుంటున్నావా? పదే పదే ప్రే నా విశ్వక్ని అమూల్యని కలిపే ప్రయత్నం చేస్తున్నావంట, అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నావు, ఏం ఆశించి చేస్తున్నావు అని చెప్పనేసరికి ఏంటి నర్మద ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నానో నేను నీకు తెలీదా ఏంటి, నువ్వెందుకు అస్తమాను ఎలా చేస్తున్నావు చెప్పు అంటూ మాట్లాడేసరికి అది కాదు నర్మదా అని చెప్పాను. కానీ చెప్పాక ఎందుకు అస్తమాను వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలనుకుంటున్నావు, ఒక చోటకి ఎందుకు కలపాలనుకుంటున్నావు అని చెప్పి ఇంకా వల్లిని కాస్త నర్మద నిలదీస్తుంది. నిలదీసేసరికి ఇంకా రామరాజు రామరాజు అయితే ఆలోచనలో పడతాడు. మరి ఏం జరుగుతుంది, రామరాజు మళ్ళీ గొడవకు వెళ్తాడా, గొడవ చెయ్యాలని చూస్తాడా? మరి అలా గొడవ చెయ్యాలని చూస్తే మళ్ళీ పెద్ద గొడవ జరుగుతుంది కదా. అమూల్య విశ్వక్ అసలు పెళ్ళి జరుగుతుందా? రామరాజు తన కూతుర్ని ఎదిరింటి వాళ్ళు పెళ్ళి వాళ్ళింటి కోడలుగా చూసి తట్టుకోగలడా? మరి రామరాజు పతనం కోసం వాళ్ళు ఏదైనా ప్రయత్నాలు చేస్తారా, లేక ప్రేమ జీవితాన్ని కాపాడారు కాబట్టి ఇంకా దాని జోలికి వెళ్లకుండా ఉంటారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.